హలో గాయస్, నేను మీ Nagendra. Welcome back to our channel Nag Telugu traveller. Friends, ఈడేంది రెండు మైకులు కొనుక్కున్నా అని ఆలోచిస్తున్నారా? రెండు మైకులు నాయే, కాకపోతే ఈ మైక్ వచ్చేసి రీసెంట్ కొనుక్కున్నా, Dji mic mini. అంటే పద్నాలుగు వేల మూడు వందలు పడింది ఇది మైకు. దీనికంటే ముందు ఈ మైక్ అయితే తీసుకున్నా, Dji mini. నేను ఒక్కనే కదా ట్రావెలింగ్ వెళ్ళేది, ఒక మైక్ ఉన్నా చాలు అని చెప్పి నేను ఇది రిసీవరు ఓన్లీ సింగిల్ మైక్ ఉండేది తీసుకున్నా. ఇది నేను కరెక్ట్ కొని ఎన్ని రోజులు అయింది అనేది ఒకసారి చెప్తా చూడండి. ఈ మైక్ అయితే నాకు పోయిందనమాట. అది ఎప్పుడు పోయింది అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో ఈ మైక్ ఎప్పుడు ఎన్ని రోజులు అయింది కొని చెప్తాను మీకు ఒకసారి. ఈ మైక్ ఎగ్జాక్ట్గా నేను కొని స్క్రీన్ మీద వేస్తా చూడండి. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదులో అయితే మైక్ కొన్నాను నేను. ఇది ఇది కూడా డైరెక్ట్ క్యాష్ అయితే కాదండి, జస్ట్ ఫైనాన్స్లో అయితే తీసుకున్నా. సిక్స్ మంత్స్ ఫైనాన్స్ అయితే పెట్టినా. ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయలకి అయితే నేను కొన్నా దీన్ని, ఐదు జనవరి. చూడండి, మీకు ఇక్కడ చూసినట్టయితే ఈఎంఐ పద్నాలుగు వందల పదహైదు రూపాయలు, ఆరు నెలలు ఈఎంఐ కూడా పెట్టుకున్నా. ఇది మూడు నాలుగు ముచ్చట అయింది నాకు, ఎందుకంటే ఈ మైక్ జస్ట్ తీసుకున్నా అంతే. ట్రైన్లో ఫస్ట్ ట్రిప్ అది, అంటే లాంగ్ పోవడము, షిరిడీలో షిరిడీకి అయితే లాంగ్ ట్రిప్ వెళ్ళిన రెండు మూడు రోజులు ప్లాన్ చేసుకొని మరి ఈ మైక్ పెట్టుకోమినా. నా వీడియోలు ముందు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ పెట్టుకొని అక్కడ షిరిడీలో మూడు నాలుగు ముచ్చట అయితే అయిపోయింది. మూడు రోజులు అయితే వీడియో తీసుకున్నా, షిరిడి, నాసిక్, త్రయంబకం అవన్నీ తీసుకున్నా. తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్లో దొంగనాగులు కొట్టేసినారు. పోయేటప్పుడు తల కింద పెట్టుకొని భద్రంగా అయితే పోయినా, రిటర్న్ వచ్చేటప్పుడు బ్యాగ్ అట్టే భద్రంగా అయితే పెట్టుకున్నా కానీ ట్రైన్ ట్రైన్లో అయితే ఈ మైక్ మొత్తం పౌచ్ సహా కొట్టేసినారు. దీంట్లో చూడండి, మొత్తం డొల్లా, ఏం లేదు, అంతా
లోపలేం లేదు, డొల్లా.
ఒక బాక్స్ ఒకటి ఇంట్లో పెట్టేసిన. ఈ బాక్స్ ఎంత వినా దరిద్రం పోయేది అనిపించేది. ఎందుకంటే మళ్ళీ సబ్స్క్రైబర్లు అడుగుదాం అనుకున్నా, కానీ సబ్స్క్రైబర్లు ఎవరు కూడా హెల్ప్ చేయరు మనకు. ఎందుకంటే నువ్వు కొనుక్కోరా, నీ డబ్బులు పెట్టి అంటారు తప్ప, నాది పలానా వస్తువు పోయిందంటే నీ జాగ్రత్తలు నువ్వన్నా అంటారు తప్ప ఎవరు కూడా హెల్ప్ చేయరని చెప్పి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఒకటి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోలేదు, రెండు హెల్ప్ చేయరని చెప్పి నేనైతే అడగలేదు. సో ఈ మైక్ మళ్ళీ నాకు కొనడానికి సుమారుగా ఒక తొమ్మిది నెలలు అయితే పట్టింది. ఎందుకంటే ఆరు నెలలు ఈఎంఐ తీర్చుకొని నాకు టైం సరిపోయింది. ఈ గ్రీన్ రో మైక్ మళ్ళీ నన్ను ఆ మైక్ పోయిన తర్వాత ఈ మైకే కొద్ది రోజులు బతికించింది నన్ను. సో ఛానల్ తర్వాత మళ్ళా రిస్క్ చేసి ఈసారి డబల్ మైక్ అయితే తీసుకున్నా. ఇది ఒక్కటి ఇట్లనే పెట్టుకున్నా కూడా ఈనాళ్ళు కొట్టేసిన, రిసీవర్ కొట్టేసిన, ఇది ఒక్కటి దాంతోనే పని జరిగేది. ఇది నేను తీసుకునింది ఎందుకంటే నాకు ఐఫోన్కి ఇన్స్టా త్రీ సిక్స్టీకి రెండింటికి సెట్ అవుతుందని ఇది తీసుకున్నా. కానీ నా టైం బ్యాడ్, ఇదైతే పోయింది. దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందలు లాస్. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక వస్తువు పోగొట్టుకొని అంతగా స్ట్రగుల్ అయింది ఈ మైక్తోనే. అందుకే ఇది గుర్తుగా డబ్బా అయితే ఒకటి మిగిలింది నాకు. ఆ రైల్వే పోలీసు వాళ్ళు కూడా కంప్లైంట్ చేసిన, ఇంకా మీకు తెలిసిందే రైల్వేలో బంగారాలు గింగారాలు పోతేనే దిక్కులే. చిన్నది మైక్ తొమ్మిది వేల మైక్ అంటే రెండు మూడు సార్లు కంప్లైంట్ చేసిన, ట్విట్టర్లో కూడా పెట్టినా, అంతగా రెస్పాండ్ లేదు, ఇంకా వదిలేసిన నేను దాన్ని. ఇప్పుడైతే మళ్ళీ ఇది కూడా ఈఎంఐలో తీసుకున్నా. ఇది వచ్చేసి Dji mic mini. ఇది ఎందుకంటే ఎప్పటి నుంచో రోజు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మేల్కొని మరీ చూస్తాను. ఇది వచ్చి ఇరవై వేలు చూపిస్తాను. మొన్న రీసెంట్గా నేను చూస్తున్నప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలు చూపించింది, మళ్ళీ పద్నాలుగు వేల మూడు వందలకి చూపించింది అనమాట. సో వెంటనే లేట్ చేయకుండా మళ్ళీ ఈఎంఐలోనే దీన్ని అయితే నేను బుక్ చేసిన. ఇప్పుడు అది కూడా మీకు స్క్రీన్ మీద వేస్తా చూడండి. చూడండి, ఇది వచ్చేసి రీసెంట్గా ఈ మంత్లోనే తీసుకున్నాను అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందలు. మామూలుగా వచ్చి ఇరవై వేల పైన చూపిస్తాను. నేను డైలీ చెక్ చేసి చెక్ చేసి పద్నాలుగు వేలు అట్లా వచ్చినప్పుడు దీన్ని అయితే ఈఎంఐ పెట్టుకున్నా. నేను కొన్ని టూ అవర్స్లోనే ఇది మళ్ళీ పద్నాలుగు వేల వందకు పడిపోయింది. ఒరే ఇదేం రా నాయన కర్మ అనుకునే లోపు మళ్ళీ సాయంత్రం చూసి మళ్ళీ పదహైదు వేలు దాటింది. సో ఇంక దీన్ని క్యాన్సిల్ చేయకూడదు అనుకొని బుక్ చేసిన, అట్లే పెట్టేసిన. ఇది కూడా చూడండి మీరు, ఈఎంఐలో రెండు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు ఎనభై మూడు రూపాయలు అనమాట. రెండు వేల మూడు వందల ఎనభై మూడు రూపాయలు ఆరు నెలలు ఈఎంఐ అయితే పెట్టుకున్నా. అదే పదహైదు వేల పైన ఉంటే నాకు రెండు వేల ఐదు వందలు ఈఎంఐ పడేది. ఇంకా సుత్తి లేకుండా డైరెక్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీన్ని అన్బాక్సింగ్ చూపిస్తుంది, ఇది ఎట్లా ఉంటుంది, దీని లోపల ఏమేమి ఉంటాయి అన్నీ కూడా. సో కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేయడం అంటే ఒక రూపాయి కూడా నేను అడగలేదు మిమ్మల్ని నుంచి. జస్ట్ ఒక లైక్ చేసి నా వీడియోని అయితే మరింత మందికి షేర్ చేయండి, లేదంటే వీడియోని చివరి వరకు చూసి నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మైక్ కానీ ఏ వస్తువులైనా సరే ఒక యూట్యూబర్కి పోతే అది సబ్స్క్రైబ్లో సంబంధం ఉండదన్నమాట, అది మాదే పూర్తి రెస్పాన్సిబిలిటీ. అందుకని కష్టమో నష్టమో మళ్ళీ అయితే నేను ఇదే మైక్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆ మైక్ నేను వాడిన విజువల్స్ కూడా మీకు చూపిస్తుంది చూడండి ఒకసారి.
ఉందానని అక్కడైతే స్టే చేయబోతున్నాను అనమాట. లోపలికి వెళ్ళాలా, మాకంటే ముందు వచ్చిన వెహికల్ ముందే వెళ్ళిపోయింది. అయితే వ్యాన్ పెట్టేసి ఇక్కడ మనకు దగ్గరలో అయితే మెయిన్ రోడ్డుకే మనం డాబా అంటాం కదా.
Hi friends, good morning from Maharashtra. షిరిడీలో అయితే ఉన్నా నేను. ఇప్పుడు మేము తీసుకున్న రూమ్ అయితే చూపిస్తాను చూడండి. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి రిసీవర్ ఒకటి ఇస్తాడు, రెండు మైకులు అయితే వస్తాయి. ఇప్పుడు దీని లోపల ఏమేమి వచ్చినాయో ఒకసారి చూపిస్తాను మీకు. చూడండి, ఇట్లా లెదర్ పౌచ్ ఉందని ఆ ట్రైన్లో దొంగన అడుగులు ఏదో బంగారు పౌచ్ అనుకొని మొత్తం పౌచ్తో సహా కొట్టేసినారు. పోయింది ఏదో పోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి కొత్త మైక్. ఇంకా అదేవిధంగా యూజర్ మాన్యువల్ అయితే ఇచ్చినాడు. దీన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎక్కడ ఏమేమి బటన్స్ నొక్కాలని. తర్వాత చూసుకున్నట్టయితే
మెయిన్ ఇంపార్టెంట్ ఇవి, అంటే విండ్ సీల్డ్ అంటాం కదా, అట్లాంటి ఎక్కువ గాలి వచ్చినా లేకుంటే ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్న చోట రెండు రకాల విండ్ సీల్డ్ అయితే ఇచ్చినాడు. బ్లాక్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి. అంటే వాటిలో కూడా మళ్ళా ఇష్టం ఉంటుంది కదా, కొంతమంది బ్లాక్ ఇష్టం, కొంతమందికి వైట్ ఇష్టము, అందుకని వాటి రెండు రకాలు అయితే ఇచ్చినాడు. సో ఇది వచ్చేసి కెమెరాస్ ఉంటాయి కదా, కెమెరాలకి డైరెక్ట్ అనమాట. హెడ్ ఫోన్ జాక్ ఉంటాయి కదా, ఆ విధంగా దీనికి పెట్టేసి రిసీవర్కి దాంట్లో పెట్టుకోవాలా. ఇది కెమెరాకి సపోర్ట్ చేస్తుంది. మైక్ విషయానికి వస్తే ఇక్కడైతే ఒకటి ఇచ్చినాడు స్టిక్కరు అండ్ ఇది మైక్, ఇది రిసీవర్. మనం ఇట్లా డప్పా లేపుతానే ఇక్కడ ఎన్ని పాయింట్ ఛార్జింగ్ ఉంది చూపిస్తుంది. ఇక్కడ ఇది రిసీవరు, ఇది ఒకటో మైక్ రెండో మైక్ ఏది కనెక్ట్ అయినా ఇట్లా మనం తీసినామంటే డబ్బాలోంచి ఇక్కడ చూడండి బ్లింక్ అవుతాను చూడండి. ఒక వన్ మినిట్ అట్లా పడుతుంది పేరింగ్ అయ్యేకి. పేర్ అయిన తర్వాత ఇక్కడ ఒకటి రెండు ఏది కనెక్ట్ అయితే అది చూపిస్తుంది. దీంట్లో అయితే వాడు కేవలం సి టైప్ ఇచ్చినాడు, అంటే ఐఫోన్కి సెట్ కాదనమాట. ఐఫోన్కి మళ్ళీ మనము లైట్నింగ్ కేబుల్ నాలుగు వేల ఐదు వందలు పడుతుంది ఈజీగా. ఆ లైట్నింగ్ కేబుల్ ఇట్లాంటిదే సి టైప్ సి టైప్ ఇది. ఇదైతే ఐఫోన్ ఫోర్టీన్ నుంచి అన్ని మొబైల్స్ సపోర్ట్ చేస్తుంది. ఐఫోన్ థర్టీన్ బిలో ఉన్న వాటికి ఇట్లాంటి లైట్నింగ్ కేబుల్ మళ్ళీ సపరేట్ తీసుకోవాలి మనము. సో ఈ రెండు అయితే మైకులు అనమాట. ఇప్పుడు దీంట్లో ఇది గట్టి ప్రెస్ చేసి పట్టుకున్నామంటేనా బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది. అంటే ఈ రిసీవర్ అవసరం లేకుండా మొబైల్ కానీ ఓస్మో పాకెట్స్ కానీ లేకంటే గోప్రోలకి అన్నింటికి కూడా బ్లూటూత్తోనే కనెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది గట్టిగా ప్రెస్ చేసి పట్టుకుంటే ఇక్కడైతే ఇంకా సెర్చ్ అవుతుంది కాబట్టి అందుకని అది ఇంకా ఆఫ్ కాల. ఒక రెండు సెకండ్లు పట్టుకుంటే చాలు, ఇక్కడ గ్రీన్ బ్లూ వస్తుంది లైట్. చూడండి, ఇది యూజర్ మాన్యువల్. దీనికి టైప్ సి కేబుల్ అయితే ఇచ్చినాడు. ఇక్కడ ఇంకా దీంట్లో బటన్స్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ అని ఇచ్చినాడు కదా, అది పవర్ బటన్. టూ అంటే డైలర్ బటన్, అంటే ఇది ఉంటుంది కదా, దీంట్లో డైలర్ బటన్ ఇక్కడ ప్లస్ సిక్స్ ప్లస్ ట్వెల్వ్ అట్లా ఇచ్చినాడు. మళ్ళీ మైనస్ సిక్స్ మైనస్ ట్వెల్వ్ అట్లా ఇచ్చినాడు. దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము. అదేవిధంగా ఫోర్త్ బటన్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, నాలుగోది వచ్చి రిసీవర్ స్టాటస్ ఇండికేటర్ లైట్, అంటే ఇక్కడ ఉంది కదా మైక్ మైక్ రిసీవరు, ఈ లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట ఇది. సో మొత్తానికి వచ్చి ఇది అనమాట దీని. ఇంకా ఐదోది వచ్చేసి ఇదే మీకు ఇప్పుడు చెప్పినా కదా, కెమెరాలకి three point five mm audio jack అంటాం కదా, కెమెరాలు పెట్టుకునేకి ఇది. ఇంకా లింకింగ్ బటన్ ఆరోది, ఇక్కడైతే ఇక్కడ ఆరో బటన్ అంటే లింకింగ్, అంటే ఇప్పుడు బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలని చెప్పినాను కదా, ఇది గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకుంటేనా లింక్ అవుతుంది అనమాట. వీటికి వీటికి లింక్ అయ్యేదానికి ఇది చూడండి.
ఇట్లా బ్లింక్ అయిన తర్వాత లైట్స్ మళ్ళీ కనెక్ట్ అవుతుంది. ఇవి కూడా ఆన్లో ఉన్నాయి, ఇవి లింక్ అవుతాయి. మళ్ళీ ఎక్స్పాన్షన్ పోర్ట్ సెవెంత్ అంటే ఇది అన్నమాట. ఇప్పుడు నేను పెట్టినాను కదా దీన్ని ఆల్రెడీ, ఇది ఎక్స్పాన్షన్ పోర్ట్ అన్నమాట. ఇది ఇది వచ్చేసి సి టైప్, అంటే మనకు ఒకవేళ ఈ బాక్స్ చార్జరు చాలా రోజుల తర్వాత బ్యాటరీ డెడ్ అయిపోయినా కూడా రిసీవర్కి డైరెక్ట్ సి టైప్తోనే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇదైతే ఇంకా పేరింగ్ అవుతుంది, మనకు ఒక నిమిషం అట్లా టైం పడుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు దీని విషయానికి వద్దాము. దీని విషయానికి వస్తే ఫస్ట్ బటన్ ఇక్కడ ఉంది కదా, ఫోటో వచ్చేసి సిస్టమ్ స్టాటస్ ఎల్ఈడి, అంటే ఇవి అన్నమాట ఎల్ఈడి లైట్స్. రెండోది వచ్చేసి లింకింగ్ బటన్, అంటే ఇది మనకు లింక్ చేసుకోవాలంటేనే ఈ బటన్ ప్రెస్ చేసి పట్టుకోవాలి, బ్లూటూత్ కానీ అట్లా. ఇప్పుడు చూడండి, బ్లూ గ్రీన్ వెలిగింది అనుకోండి డైరెక్ట్ బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది. ఉత్త గ్రీన్ కనెక్ట్ అయిందంటేనా ఇది రిసీవర్ కనెక్ట్ అయింది చూడండి. రెండోది ఓన్లీ గ్రీన్కి కనెక్ట్ అయింది ఇది. ఇంకా ఇది ఫస్ట్ ఉంది కదా, ఇది ఇంకా కనెక్ట్ కాల. దీన్ని కూడా ఇట్లా గట్టిగా నొక్కి పట్టుకున్నట్టయితే మొత్తం బ్లింక్ అవుతూ ఉంటాయి గ్రీన్ బ్లూ. కొద్దిసేపు తర్వాత ఇది కూడా దీనికి కనెక్ట్ అవుతుంది రిసీవర్కి. సో దీనికి సంబంధించింది మొత్తానికైతే ఇదనమాట. ఇంకా ఇది చూసుకున్నట్టయితే స్టైలిష్గా అయితే ఇచ్చినటువంటి ఇవి మ్యాగ్నెట్స్, డీజే సింబల్ వస్తాయి. మనము షర్టు లోపల కానీ లేకపోతే పైన కానీ పెట్టుకోవచ్చు. ఇట్లా మీకు చూపిస్తాను ప్రాక్టికల్ ఒకసారి చూడండి. దీంట్లో మనం ఇటు పెట్టిన తర్వాత ఇట్లా ప్రెస్సింగ్ టైప్ అయితే ఇచ్చినాం అనమాట. ఇట్లా ప్రెస్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. సో ఇది ఫస్ట్ది. దీని తర్వాత మీరు చూసుకున్నట్టయితే ఇంక ఇది మనము సి టైప్ ఆల్రెడీ కనెక్ట్ చేసేసినాము. దీనికి ఈ మ్యాగ్నెట్లు ఆల్రెడీ మీకు చెప్పినాను. ఇది వచ్చేసి కెమెరా అని చెప్పినాను కదా, కెమెరాకి కేబుల్స్ కనెక్ట్ చేసేది. ఇది వచ్చేసి ఇంకా ఐఫోన్కి మనము సి టైప్ ఉంటే డైరెక్ట్ కనెక్ట్ చేసుకోవచ్చు. దీని తర్వాత ఇంపార్టెంట్ ఇది అనమాట, మనకు మెయిన్ వ్లాగర్స్కి ఇది ఇంపార్టెంట్. దీంట్లో వాడు ఓన్లీ బ్లూటూత్ ఓస్మో పాకెట్ త్రీకి మాత్రం కనెక్ట్ అవుతుంది. టూకి నేను ట్రై చేసిన దానికి కనెక్ట్ అవ్వలేదు. ఇంకా ఓస్మోలో యాక్షన్ ఫైవ్ ప్రోకి కూడా కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఆప్షన్ చెప్తా చూడండి, ఇది బ్లూ గ్రీన్ అయితే ఇచ్చినాడు. ఇది ఎట్లా అంటే చూడండి, ఇక్కడ బటన్స్ ఉన్నాయి కదా, ఈ పవర్ బటన్ ఇట్లా ప్రెస్ చేసినామంటేనా ఇక్కడ పూర్తిగా గ్రీన్ అయితే వస్తేనా నార్మల్ మోడ్. మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తే చూడండి ఇక్కడ లైట్ గ్రీన్ అయిపోయినాయి చూడండి. ఇది థిక్ గ్రీన్, ఇది లైట్ గ్రీన్. లైట్ గ్రీన్ అయినప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ అయిపోతుంది. అదే మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తే థిక్ గ్రీన్ వస్తుంది, అప్పుడు నార్మల్ మోడ్ లెక్క వస్తుంది. సో ఇవి దీనివల్ల యూసేజ్. అంటే దీంట్లో మీరు ఎటు సైడ్ నుంచి ప్రెస్ చేసినా చూడండి, ఇది ఈ దీని నుంచి రిసీవర్ ప్రెస్ చేసినా కూడా ఇక్కడ మోడ్స్ మారుతుంది ఆటోమేటిక్గా. చూడండి దీంట్లో మ్యాగ్నెట్ ఇచ్చినాడు కదా, ఇది మనం రెండు రకాలుగా అయితే పెట్టుకోవచ్చు. ఇట్లా డైరెక్ట్ మనకు మైక్ బయట బయట కనపచ్చేట్టుగా అయితే మైక్ బయట పెట్టి ఇది షర్టు లోపల ఇట్లా పెట్టేస్తేనా ఇంకా మనం ఎంత పరిగెత్తినా కూడా ఇదైతే పోదు, అంత స్ట్రాంగ్ అయితే ఇస్తాడు మ్యాగ్నెట్.
దీన్నే కొంతమంది వ్లాగర్స్ మీరు చూస్తూ ఉంటారు, బయట ఉత్త డీజే సింబల్ వస్తుంది, ఇట్లా పెట్టేసి దీన్ని లోపల వేసేస్తాము. ఇట్లా లోపల పెట్టేసినామంటే, ఎందుకంటే ఎక్కడన్నా ఇప్పుడు విండ్ సీల్ ఉంటుంది కదా, విండ్ సీల్ లేని చోట ఇట్లా టై టీ షర్ట్ లోపల పెట్టేసినాం అనుకోండి, ఎంత కాలు గాలి వచ్చినా కూడా మన మాట క్లియర్గా అయితే వినిపిస్తుంది. సో దానివల్ల ఎక్కువ మంది బయటకి ఇట్లా పెట్టేస్తారు. ఈ టెక్నిక్ నాకు తెలియలే, ఎందుకంటే నేను ఒకవేళ షిరిడీలో పోయినప్పుడు ఇట్లా మ్యాగ్నెట్ బయట పెట్టి లోపల నేను పెట్టుకున్నా కూడా నా ఒక ఈ మైక్ అన్నా నిలబడేది, రిసీవర్ పోయినా కూడా ఈ ఒక మైకే నాకు నిలబడేది. అది నాకు తెలియక, ఎందుకంటే పడుకొని దొల్లుతా ఉంటాం పోతుంది అని చెప్పి నేను దాంట్లో పెట్టేసిన, పోయింది మొత్తానికి. పౌచ్ కొట్టేసినాడు, పౌచ్లు అన్నీ సెట్ సెట్ వెళ్ళిపోయినాయి. సో అందుకు ఎవరైనా ట్రావెల్ వ్లాగర్స్ ఉంటే చెప్తానా ముందే, నాకు జరిగింది కాబట్టి నాలాగా ఇంకొకరు ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఒక్కదాన్ని పెట్టుకోండి చాలు. అసలు రిసీవర్ పోయినా కూడా మనకు దేశానికి వచ్చే నష్టమే లే. దీంతో ఒక్కదానితోనే బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు మనం. ఈ రిసీవర్ వితౌట్ రిసీవర్తో పనిచేస్తుంది. రిసీవర్ ఉంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ మాత్రమే రికార్డ్ అయ్యే రిసీవర్ పనికొస్తుంది తప్ప, మనం ఇట్లా దగ్గరగా షూట్ చేసేటప్పుడు ఈ బ్లూటూత్తో కనెక్ట్ చేసుకున్న ఇది సరిపోతుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు మీ దగ్గర. సో చాలా మంది డైరెక్ట్ ఐఫోన్ ఉంటేనా ఒకటేసారి ఇట్లాంటి రెండు కనెక్ట్ అవుతాయి మనకు బ్లూటూత్లో, కాబట్టి రెండు కూడా వర్క్ అవుతాయి. సో ఇప్పుడు దీనికే మళ్ళీ మనకి వైట్ బ్లాక్ సీల్డ్ అయితే ఇచ్చిన చూడండి. దీనికి వచ్చి ఇటు సైడ్ కొంచెం హైట్ ఎక్కువ ఉంది కదా, దాన్ని లోపల పోయే విధంగా ఇట్లా పెట్టాలా, ఇట్లా ప్రెస్ చేసేయాల. సో చూడండి, ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇది లోపల మ్యాగ్నెట్ పెట్టేసి ఇట్లా పెట్టేసినామంటే సో అఫిషియల్గా ఉంటుంది. మన చాలా మంది వ్లాగర్స్లో చూసింటారు మీరు ఇట్లా వైట్ కలర్ది. ఆ మైక్ కూడా మనకు సింబల్ కనపడదు, ఇది పెట్టడం వల్ల కొంత డీప్గా చూస్తే కనిపిస్తుంది, కానీ వీడియో రికార్డింగ్ అప్పుడు ఈ డీజే సరి కనపడదు. సో దీంట్లోనే మళ్ళీ బ్లాక్ ఉంది కదా, ఇది కూడా సేమ్ అంతే. ఇట్లా ముందర మూత ఎక్కువ ఉంది కదా దీనికి, దీన్ని ఇట్లా పెట్టేసి ఇట్లా ప్రెస్ చేసేస్తే ఇట్లా ఫిట్ అయిపోతుంది. సో దీన్ని కూడా అంతే, ఇట్లా పెట్టేసి ఇట్లా టీ షర్ట్ పెట్టేయచ్చు మనం. చూడండి, మనం ఎంత షేక్ అయ్యి పరిగెత్తినా కూడా ఇదైతే పోదన్నమాట, అంత స్ట్రాంగ్ అయితే ఉంటుంది మ్యాగ్నెట్. ఇది మళ్ళీ రిమూవ్ చేయాలన్నా కూడా ఇటు సైడ్ హైట్ ఎక్కువ ఉంది కదా, ఇటు సైడ్ ఇచ్చింటాడు డీజే సింబల్కి ముందరే, ఇట్లా ప్రెస్ చేయాలి మనం. ఎట్లా అంటే అటు ఎగ్గు పెరిగినా అంటేనా ఇది ఇరిగిపోతుంది, మళ్ళీ పనికిరాదు. చూడండి, దీనికి కూడా అంతే, ఇక్కడ ముందర నుంచి పెరకాలి. ఇక్కడ ఇచ్చినాడు చూడండి సింబల్, ఇట్లా ముందర నుంచి ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా వచ్చేస్తుంది సింపుల్గా, డ్యామేజ్ కాకుండా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది నా డీజేఐ పురాణము. ముందు ఆల్రెడీ డీజేఐ మైక్ పోయింది, అది దానికి బాధపడాలనో లేకపోతే కొత్త మైకులు వచ్చినాయని సంతోషపడాలో తెలియడంలే. సో దీని గురించి ఇంకా మీకు ఇది ఎలా పనిచేస్తుంది అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తీసుకొస్తాను. ఇప్పటికైతే ఇది జస్ట్ అన్బాక్సింగ్ వీడియోను.
ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీరు నాకు సపోర్ట్ చేయాలనుకున్నట్టయితే నా వీడియోని లైక్ చేయండి. ఇంకా కొంచెం మనీ పరంగా హెల్ప్ చేయాలనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాంట్లో మీకు ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అట్లా మెంబర్షిప్ టైపు, దాని ద్వారా మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇంకా కొంచెం మనీ అయితే నాకు ఎర్న్ చేసుకుంటాను అనమాట. సో ఎయిట్ మంత్స్ పైన నాకు మైక్ పట్టిందంటేనే కొనుక్కోవడానికి మనకు మనం ఒక డబ్బులు మైక్ పోయిందని చెప్పి సబ్స్క్రైబర్ని అడగడం చేతకాకనో లేకంటే మొహమాటానికి పోయో నేనైతే అడగలేదు. సో దానివల్ల మళ్ళీ నేను మైక్ కొనుక్కోవడానికి దగ్గర దగ్గర ఎనిమిది నెలల టైం అయితే పట్టింది నాకు.